యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. The book of the law shall not depart out of thy mouth, but thou shall meditate therein day and night. అంటే సాధారణంగా హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడు. ఒకవేళ నీ నోట్లోంచి వాక్యం రావట్లేదంటే ఏంటి? నీకు హృదయంలో అంత ఎక్కువ వాక్యం లేదు. But thou shall meditate therein day and night అంటే ఏం చెయ్యాలా? మీ ఇంట్లో వంటగది ఉంటది, సరుకులు ఉంటాయి. నెలకోసారి తెరుస్తారు వంటగది తలుపు. ఏం చేస్తారు? మూడు పూట్ల కడుపు నిండడానికి దానికి పని చెప్తారు. డే అండ్ నైట్ అంటే పగలు రాత్రి ఈ పుస్తకం లోంచి తినడానికి మనం ఒక టైం టేబుల్ పెట్టుకోవాలండి. అలా చేస్తేనే మనలోంచి కొన్ని బయటికి వచ్చి మన జీవితంలో కొన్ని నెరవేరుతాయంట. లేదంటే సైతానుడు తలంపులతో నిన్ను అధిగమించేసి నీ చేత పాపం చేపించేసి పడేస్తాడు. ఒకవేళ ఇలా టైం టేబుల్ గనక తీసుకుంటే అప్పుడు నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని, ఎవరి మార్గాన్ని? మన మార్గాన్ని వర్ధిల్ల చేసుకొని సమృద్ధిలోకి వెళ్తాదంట. And then thou shall have good success. అంటే ఇది పగలు రాత్రి మెయింటైన్ చేసుకుంటూ నువ్వు సమృద్ధిగా వెళ్తూ నీ మార్గము సరళము చేసుకుంటూ వెళ్ళిపోతే ఇది అప్పుడు నిన్నేమంటారంట? ఘనముగా ముగించువాడవు. ఎలా ముగించువాడవు? ఘనముగా.